అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బొజ్జా ఐశ్వర్యకు నిరసన సెగ తగిలింది. కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఐశ్వర్యపై బండారులంక గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ సర్పంచ్ సునీత ఆధ్వర్యంలో స్థానిక మహిళలు సమావేశమయ్యారు. బొజ్జా ఐశ్వర్య ఇటీవల బండారులంక పంచాయతీకి డంపింగ్ నిర్మించాలని డిమాండ్ చేస్తూ అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావును ప్రభుత్వాన్ని దూషిస్తూ సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతున్నారని మహిళలు ఆరోపించారు. ఎక్కడో డంపింగ్ యార్డు ఫోటోలు తీసి అవి బండారు లంక గ్రామానికి చెందినవిగా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఐశ్వర్య గత కొంతకాలంగా పెయిడ్ ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని గ్రామాలు ప్రస్తుతం మండిపడ్డారు. మరోసారి ఇలా చేస్తే తమ గ్రామస్తులు ఖచ్చితంగా బుద్ధి చెబుతారని సర్పంచ్ సునీత హెచ్చరించారు.
ఐశ్వర్య అనే మహిళ అండి. మరి మా గ్రామానికి వచ్చి ఆవిడ ఏం చూసిందని మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారో మరి అర్థం కాదండి. మరి ఆవిడ వ్యాఖ్యలు ఎంత మాత్రం కూడా అవి సరికాదని మేము చెప్తున్నామండి. ఆనందరావు గారిని టార్గెట్ చేసి మరి ఎమ్మెల్యే గారి మీద అలా తప్పుడు ప్రచారాలు చేయటం, ఎదురు అభివృద్ధి చేసే వ్యక్తుల మీద బురద జిమ్మి అక్కడ అంత మాత్రమే కాకుండా బురద జిమ్ముతూ బ్లాక్మెయిల్ చేసినట్టు ప్రవర్తిస్తుందండి. ఒక లేడీలా ప్రవర్తించట్లేదండి ఆవిడ. అది ఎంత మాత్రము కూడా మంచిది కాదని మా గ్రామ ఆనందరావు గారికి అండగా ఉండే సోదరులందరూ కూడా పెద్దలు వచ్చి ముక్త కంఠంతో ఆవిడ చేసిన వ్యాఖ్యలు తప్పని నిర్ నిర్ధారణ చేయడానికి వచ్చారండి. మరి ఆనందరావు గారి అభివృద్ధి అంటే రెండు బ్రిడ్జిలు వేయించారండి, అలాగే కాలేజీలు కాలేజీలు తీసుకొచ్చారు. ఆయన అభివృద్ధి అంటే చెప్పుకుంటానికి రోజులు సరిపోనాయి. అభివృద్ధి అయితే చేశారండి. అందుకెందుకే మా గ్రామంలోనే ఒక సంవత్సరంలో రెండు కోట్లు వర్కులు కూడా చేయించడం జరిగిందండి. డ్రైనేజీలు అవ్వచ్చు, సీసీ రోడ్లు అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనప్పటికీ కూడా రెండు కోట్లు ఆ అమౌంట్తో మేము అభివృద్ధి చేసుకున్న ఘనత మా బండార్లంకదండి. మా బండారులంక గురించి బ్యాడ్గా ప్రచారం చేయడానికి తనకి ఏం తెలుసండి? ఈ ఊరు కాదు, ఈ గ్రామం కాదు, మాకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తి మా గ్రామం గురించి మాట్లాడటానికి ఎటువంటి అర్హత లేదు. అలాగే మా ఆనందరావు గారు ఎమ్మెల్యే గారి గురించి కూడా మాట్లాడే అర్హత ఆవిడ.
ఓకే అండి, చెప్పండి.
నేను బండాలంక గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని.
కొద్ది డౌన్ చేయండి.
నా పేరు పిచ్చికి శ్యామండి. ప్రతి రంగంలోనూ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు. ఇలా ఈ రాజకీయ రంగంలో కూడా ఇటువంటి పెయిడ్ ఆర్టిస్టులు ఈవిడి ఎవరో ఈ బొజ్జ ఐశ్వర్య అన్న ఆవిడ. ఈవిడి ఇన్స్టాగ్రామ్లో నెతికితే ఆవిడ గురించి అడ్రస్ ఏముంది, ఏ ఊరో తెలియదు ఆవిడ. ఇన్స్టాగ్రామ్లో నెతికితే ఆవిడ గురించి తెలిసింది ఏంటంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ పార్టీ ఎప్పుడు స్థాపించారో, దాని అధ్యక్షుడు ఎవడో ఏంటో తెలియదు, ఈవిడ స్టేట్ కన్వీనర్ అంట. ఈ బొజ్జ ఐశ్వర్య అనే మహిళ మా ఐతాబత్తుల ఆనందరావు గారి గురించి మాట్లాడిన మాటల్ని ఆనందరావు గారు ఇవాళ మన అనంతపురం సభలో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆవిడ ఆయన గురించి మాట్లాడినటువంటి అన్ని మాటల మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే కోర్టుకు వెళ్తాం, పరువు నష్టం దావేస్తాం, కోర్టులో పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెడతాం. ఈ సందర్భంగా మీకు చెప్తున్నది ఒకటే మాట, ఈ మధ్య చట్టం కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎవరు స్టేట్ గవర్నమెంట్. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు బుక్ చేయాలనేటువంటి ఒక చట్టం ఒకటి తీసుకొస్తుంది. ఆ చట్టంలో మొట్టమొదటి ముద్దాయి కింద ఈవిడే నిలబెడతాం. ఆనందరావు గారు వంద ఎకరాలు ఇవన్నీ కూడా మాట్లాడింది కదా, ఇందులో ఆ మాటల మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. ఆనందరావు గారితో మాట్లాడి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని మీ సభాముఖంగా తెలియజేస్తాం.
ఓకే.